మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోకి అమెరికా ఎంటర్ అయిపోయింది. ఎప్పుడూ శాంతి మంత్రం జపిస్తూ నోబెల్ శాంతి బహుమతి ఆశిస్తూ వార్తల్లో నిలిచిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యుద్ధంలోకి దిగారు. అనూహ్యంగా ఇరాన్ పైన దాడులు చేశామని ట్రంప్ ప్రకటించడం ప్రపంచాన్ని షాకింగ్కు గురిచేసింది. యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్నామని, యుద్ధంలోకి దిగాలా వద్దా అనేది వారం రెండు వారాల్లో నిర్ణయిస్తామని చెప్పిన అమెరికా ఉన్నట్టుండి ఇరాన్కు షాక్ ఇచ్చింది. రాత్రికి రాత్రే భారీ బాంబులతో దాడులకు దిగింది. ఇరాన్లోని ఫోర్దా, నతాంజ్, ఇస్ఫహాన్ అణుస్థావరాలపైన దాడి చేసింది అమెరికా. బీ టూ స్పిరిట్ అనే భారీ బాంబర్లతో భీకర దాడులు జరిపింది. దాడుల అనంతరం ఇరాన్లోని మూడు అణుస్థావరాలపైన బాంబులు వేసినట్లుగా ట్రంప్ ప్రకటించారు. ఇరాన్కు వ్యతిరేకంగా యుద్ధంలోకి దిగామని అధికారికంగా అనౌన్స్ చేశారు. అయితే యుద్ధంలోకి వెళ్లాలో వద్దో ఆలోచిస్తున్నామని, వారం రోజులలో నిర్ణయం తీసుకుంటామని ప్రకటించిన అమెరికా సడన్గా దాడులకు దిగడం గమనార్హం. ఇరాన్కు చెందిన కీలక స్థావరాలను పేల్చేశాం, ఇది మిలిటరీ సక్సెస్ అంటూ ట్రంప్ అభివర్ణించారు. శాంతి కావాలో దుఃఖం కావాలో ఇరాన్ తేల్చుకోవాలి. శాంతి అవసరం లేదంటే మరిన్ని దాడులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఇరాన్పై దాడికి యుఎస్ అమ్ముల పొద్దులో ఉన్న శక్తివంతమైన బాంబులను వాడింది. G B U fifty seven massive ordnance penetrator బాంబులతో ఫోర్దో అణు స్థావరం పైన దాడి చేసింది. భూగర్భంలో ఉన్న స్థావరాలను ధ్వంసం చేసేందుకు తయారు చేసిన బీ టూ స్పిరిట్ స్టిల్త్ బాంబులు వాడడంతో ఇరాన్లో భారీ విధ్వంసం జరిగింది. ఈ దాడితో ఇరాన్ అణు స్థావరాలు ధ్వంసమైనట్లు అమెరికా ప్రకటించింది. మరోవైపు ఇరాన్ పైన అమెరికా బాంబు దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తొలిసారిగా స్పందించారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ప్రశంసల వర్షం కురిపించారు. అమెరికా దాడులు విజయవంతమయ్యాయని, ఇది చాలా సాహసోపేతమైన చర్య అని కితాబునిచ్చారు. బలమైన శక్తి ద్వారానే శాంతి నెలకొంటుంది. ట్రంప్ నేను తరచూ ఇదే చెబుతుంటాం. నేడు ట్రంప్ సారథ్యంలో అమెరికా శక్తివంతమైన చర్యలు తీసుకుంటుంది అని వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఇది చరిత్రను మలుపు తిప్పే ఘటన అని వ్యాఖ్యానించారు.
ఇదిలా ఉంటే ఇరాన్ పైన అమెరికా దాడులు చేసిన వేళ ఇజ్రాయెల్ పైన ఇరాన్ దళాలు విరుచుకుపడుతున్నాయి. ఇజ్రాయెల్ జెరూసలేం, టెల్ అవీవ్ టార్గెట్గా ఇరాన్ మరోసారి భారీ దాడులు చేసింది. భారీ క్షిపణుల కారణంగా పేలుళ్లు జరిగాయి. ముప్పెట దాడితో ఇజ్రాయెల్కు చుక్కలు చూపించింది. ఇరాన్ దాడుల సందర్భంగా టెల్ అవీవ్ సహా పలు ప్రాంతాలలో సైరన్లు మోగాయి. దాదాపు నాలుగు వందల ప్రాంతాలలో సైరన్లు మోగినట్లు తెలుస్తుంది. దీంతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. ఇరాన్ క్షిపణి దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ పౌరులకు ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. పౌరులందరూ షెల్టర్ హోమ్స్లోనే ఉండాలని, హోమ్ ఫ్రంట్ కమాండ్ సూచనలను పాటించాలని సూచించింది. క్షిపణి దాడుల కారణంగా అత్యవసర సేవలు కొనసాగుతున్నాయి. నష్టాన్ని అధికారులు అంచనా వేస్తున్నారు. అటు ఇరాన్లోని మూడు అణుకేంద్రాలే లక్ష్యంగా అమెరికా విరుచుకుపడింది. దీనికి ప్రతిగా టెహరాన్ ఎలాంటి చర్యలకు దిగుతుందనే ఆందోళన సర్వత్రా నెలకొంది. దీంతో అమెరికా అప్రమత్తమైంది. పౌరులకు ఎలాంటి హాని జరగకుండా ఉండేందుకు ముందుగానే జాగ్రత్త పడుతుంది. అందులో భాగంగా ప్రార్థనా స్థలాలు, సున్నితమైన ప్రాంతాలలో నిఘాను పటిష్టం చేసింది. వాషింగ్టన్తో సహా పలు నగరాలలో హై అలర్ట్ ప్రకటించింది. ఇరాన్లో దాడుల నేపథ్యంలో పరిస్థితిని పర్యవేక్షిస్తున్నట్లు న్యూయార్క్ పోలీస్ అధికారులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. మతపరమైన ప్రదేశాలు, సాంస్కృతిక దౌత్య ప్రాంతాలలో భద్రతాపరమైన చర్యలు చేపట్టినట్లుగా తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.